Hydrocele ఎవరికైతే బుడ్డ దిగి గుడ్డు ఉబ్బుతుందో, సో అలాంటి వారికి ఒక అద్భుతమైన తాతల నుండి వస్తున్నటువంటి గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది గచ్చకాయలు. ఈ గచ్చకాయల గురించి మరియు ఈ గచ్చకాయల చెట్టు గురించి ఆల్రెడీ నేను వీడియో చేసి ఉన్నాను. నా ఛానల్లో మీరు సెర్చ్ చేస్తే కనిపిస్తాయి వీడియోస్. అంటే ఇవి ఇంకా ఏ ఏ వ్యాధుల్లో ఉపయోగించవచ్చు అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇక నేను మీకు ఈ వీడియోలో ఓన్లీ ఈ బుడ్డకు సంబంధించి ఎలా వాడాలనేది చెప్తాను. చూస్తున్నారు కదా, ఒక రెండు గచ్చకాయలను తీసుకోండి. వీటిని రోట్లో వేసి ఇలా రోట్లో వేసి పలగొడితే ఇందులో నుండి ఈ పలుకు అనేది వెళ్తుంది. ఇది పక్కన పడేయండి. ఈ పలుకును మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి కూడా అదే విధంగా పలగొట్టండి. ఈ విధంగా పక్కన పడేసేయండి. రెండు పలుకులు ఉన్నాయి కదా, వీటిని ముందుగా పొడిలాగా చేయండి. చేశాక ఇందులో ఇప్పుడు ఇది ఆముదం నూనె. ఈ ఆముదం నూనెను మీరు ఒక 2 టీ స్పూన్ల మోతాదు లేదంటే 1 టీ స్పూన్ మోతాదు ఇందులో వేయండి. వేశాక ఇప్పుడు ఈ ఆముదం నూనెలో దీన్ని మళ్ళీ ఒకసారి బాగా నూరండి. నూరండి మంచిగా ఫైన్ పేస్ట్ లాగా అయ్యే విధంగా. అయ్యాక ఏదైతే వాచినటువంటి గుడ్డు ఉంటుందో దానికి ఎగ్జాంపుల్ ఇక్కడ ఉందనుకోండి, ఇలా అప్లై చేయండి. దీన్ని ఇలా అప్లై చేసి విడిచిపెట్టండి. ఇలా మీరు రోజు ఒకసారి సాయంత్రం టైంలో ఇలా చేస్తూ ఉండండి. ఇలా చేశారంటే మీకు ఒక మూడు నాలుగు పట్లకి, అంటే మూడు నాలుగు సార్లు ఇలా పేస్ట్ పెట్టడం వల్ల ఈ చెడు నీరు అనేది పోయి వాపు అనేది తగ్గి ఈ అండాలు నార్మల్ సైజులోకి రావడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి